హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు మొత్తం 4 ఎకరాల సైట్ అండి. ఇందులో 3 ఎకరాల మామిడి తోట, 1 ఎకరం మనకు ప్లేన్ ల్యాండ్ ఉంది. మనము వేరే ఏదన్నా అన్ని ఫ్రూట్స్ కలిసి పెట్టుకోవచ్చు, వేరే లేకపోతే జామ లేదా ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉందండి. 4 ఎకరాల సైటు, ఇందులో 3 ఎకరాల మామిడి తోట. 3 ఎకరాల మామిడి తోట చెట్లు పెద్దయండి, మనకు ఒక 5-6 ఇయర్స్ ఉంటుంది. ఫుల్ క్రాప్ వస్తుంది ఈ టైంలో. మీరు చూస్తున్నారు కదా, మొత్తం గ్రీనరీగా ఒక్క చెట్టు కూడా పోకుండా క్లియర్ కట్గా ఉంది. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు, ప్రతి చెట్టుకు డ్రిప్ సిస్టమ్ ఉంది. తోట మాత్రం ఎక్సలెంట్ ఉందండి. మనకు తక్కువ ధరలో వస్తుంది. డైరెక్ట్ రైతు 35 లక్షలు చెప్తున్నాడు ఎకరానికి. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. చుట్టూరా మొత్తం తోటలు, గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు, ఆ కల్చర్ ఉన్న ఏరియా అండి. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక 15 కిలోమీటర్లు వస్తుంది. జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి ఒక 5-6 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. 4 ఎకరాల సైటులో 3 ఎకరాల మామిడి తోట, 1 ఎకరం మాత్రం ప్లేన్ ల్యాండ్. సైట్ వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుందండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. ఈ ముందు ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఇది ఓపెన్ ఎకరం ఉంటుంది. అదేమో 3 ఎకరాల మామిడి తోట. సైట్ కంప్లీట్గా రెక్టాంగిల్లో ఉంటుంది. రెడ్ సాయిల్ అండి, ప్యూర్ రెడ్ సాయిల్. తోట గ్రోత్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఈ మామిడి తోట ముందు సైడు ప్లెయిన్ ఉంది కదా, అది 1 ఎకరు. మిగతా మొత్తం 3 ఎకరాల మామిడి తోట. మొత్తం చుట్టూరా తోటలు, ఫామ్ హౌస్లు ఉన్న ఏరియా. చాలా అంటే చాలా బాగుంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు ఎవరైనా ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు చూస్తున్న వాళ్ళకు. మనకు ఈ రైట్ సైడ్లో దారి కనిపిస్తుంది కదా, అది విలేజ్ టు విలేజ్ దారి అండి. అది విలేజ్ టు విలేజ్ దారి. మనకు ఆ దారి నుంచి సెకండ్ బిట్ వస్తుంది. అది విలేజ్ టు విలేజ్ దారి, బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది అది.
ఎవరికైనా ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు మామిడి తోటనే కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం దీనికంటే మంచి ప్రాపర్టీ లేదండి. మీరు చూస్తున్నారు కదా చెట్లు వచ్చేసి 5-6 ఇయర్స్ మాత్రమే ఓల్డ్, ఫుల్ క్రాప్ వచ్చే టైం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా పేజీని ఫాలో కండి.